నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony. Ashu Silks వారి నుంచి డే వన్ నుంచి నేను మీకు అందిస్తూనే వచ్చానండి. చాలా పెద్ద హోల్సేల్ స్టోర్ వారిది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఒక స్టోర్ని లాంచ్ చేశారు మీ అందరికీ అందుబాటులో ఉండేలాగా. అంతకుముందు ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద స్టోర్స్కి సప్లై చేస్తూ ఉండేవారు. ఆ హోల్సేల్ స్టోర్కి సంబంధించి నేను మాత్రమే షూట్ చేసి మీ అందరికీ అందించేదాన్ని. అంటే వేరే యూట్యూబర్స్ ఎవరికి కూడా వాళ్ళు ఇవ్వలేదు. అంటే మన సబ్స్క్రైబర్లకి ఒక మంచి ధరలో మంచి చీర అందించాలని నేను వారిని అడగడం, వారి తర్వాత నాకు ఇవ్వడం, అలా మొత్తం ఒక టూ ఇయర్స్ కంటిన్యూ చేసుకొచ్చాను. ఇక నేను అమెరికాకి వెళ్ళటానికి ముందు ఈ స్టోర్ లాంచ్ అయింది. ఒక్కటే వీడియో చేశాను, తర్వాత నేను ఇంకా అమెరికాకి వెళ్ళిపోయాను, మీ అందరికి తెలిసిన విషయమే. అయినా కూడా కొన్ని శారీస్ నేను వీడియోస్ పెట్టి మీకు అందించడం జరిగింది. మరి ఇక Hyderabad కి వచ్చాక ఆగను కదండి, అసలు మరి ఎలా ఉన్నాయో ఏంటో తెలియాలి కదా. నేను అక్కడ ఉన్నప్పుడే నాతో ఇద్దరు ముగ్గురు కూడా మాట్లాడారు. ఇక్కడికి వచ్చాక కూడా నాకు ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు, ఏంటంటే మాకు ప్యూర్ వెరైటీలో ఒకసారి చూపించండి, వన్ ల్యాక్ అలా ఉన్న జరీతోటి, అంటే two grams Gold జరీతోటి ఉన్న పట్టు చీరలు చూపించండి అని అడిగారు. చూస్తున్నారు కదండి, ఇవన్నీ డిజైనర్ శారీస్. ఆషు సిల్క్స్ ఎంపోరియంలో స్పెషల్ ఏంటంటే ఇవి two grams gold zari plus ఏంటంటే వీటి మీద మన సబ్స్క్రైబర్లకి ఫ్లాట్ ఫిఫ్టీ వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. అది డిస్కౌంట్ అని నేను చెప్పను, ఎందుకు అని అంటే వీళ్ళు హోల్సేల్గా ఇస్తూ ఉంటారు కాబట్టి ఆ హోల్సేల్ ధరలోనే మనకి ఇస్తారు. నేను ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఏంటంటే ఇలా మీనాకారి, ఇలా two grams Gold జరీతో ఉన్న ప్యూర్ పట్టు చీరల్ని, అంటే దగ్గర దగ్గర ఒక లక్ష నలభై వేలు వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు ఉన్న పట్టు చీరలు అవి చూపించబోతున్నాను. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. ఆషు సిల్క్స్ ఎంపోరియం వారు ఇప్పుడు మీరు స్టోర్ చూసినట్లయితే ఇక్కడ ఆల్ వెరైటీస్, అంటే పట్టులో అన్ని రకాలు అండి. ఒక టెన్ థౌజండ్ నుంచి మొదలు పెడితే ఒక లక్ష యాభై వేలు కాదు, ఒక టూ ల్యాక్స్ ఫైవ్ వరకు ఉండే శారీస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక ఆఫర్ కూడా ఉంది, నేను రీల్ అప్లోడ్ చేస్తాను, అవి కూడా చాలా బాగున్నాయండి. మనకి సాఫ్ట్ పట్టులో వస్తాయి. ఒక శారీ అయితే ఫైవ్ థౌసండ్, టూ శారీస్ అయితే ఎయిట్ థౌసండ్, త్రీ శారీస్ తీసేసుకుంటే టెన్ థౌసండ్కి వచ్చేస్తాయి. చక్కగా గుడికి అది వెళ్ళడానికి బాగుంటుంది. అలాంటి చీరలు కూడా చాలా బాగుంటాయి. ఇక రేషంలో అయితే మనకి బయట థర్టీ థౌజండ్ వరకు ఉండే శారీస్ ఇక్కడ హోల్సేల్లో ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి. అయితే ఈరోజు ఎక్స్క్లూజివ్గా నేను ఏంటంటే pure two grams Gold జరీతో ఉన్న పట్టు చీరలు చూపిస్తాను. ఫస్ట్ ఈ చీర చూపిస్తానండి, ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ శారీ, బిగ్ బార్డర్ వచ్చింది. చీర అంతా కూడా మొత్తం మనకి మీనాకారి వీవింగ్తో పాటు గోల్డ్ బుట్టి వచ్చింది, మొత్తం గోల్డ్ బార్డర్ వచ్చింది. ఆషు సిల్క్స్ ఎంపోరియంలో స్పెషల్ ఏంటంటే పేస్టల్ కలర్స్లో శారీస్ దొరకటం చాలా బాగుంటాయి. అంటే మనకి రేర్గా దొరికే కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. ఇది వచ్చి ఎంత ఉందో కూడా నేను మీకు ధర చెప్తాను, మనకు వచ్చే ధర కూడా చెప్తాను.
పళ్ళు చూసారు కదా ఎంత రిచ్గా వచ్చిందో. తర్వాత బ్లౌజ్ ఏంటంటే మనకి చక్కగా ఇట్లా వస్తుంది. మీరు వర్కా ఏంటా అనేది మీ ఇష్టం. మొత్తం గోల్డ్ జరీ అండి, పూర్తిగా గోల్డ్ జరీతో ఉన్న పట్టు శారీస్ ఇవి. ఈ చీరలు ఎనీ శారీ మీరు ఏదైనా తీసుకోండి. వీటి మీద ఏంటంటే మీకు నా తరపు నుంచి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే హోల్సేల్ ధరలో వస్తాయి. ఇది వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు ఉంది. సో దీన్ని మీకు వాళ్ళు నచ్చితే మీరు పిక్ తీసి పెట్టుకుంటే వాళ్ళు మీకు ధర చెప్తారు. నాకు మడత ఊడిపోయింది, నేను ఇంకో శారీ చూపిస్తాను. నెక్స్ట్ శారీకి వెళ్దాము. పెళ్లి కూతుళ్ళకి బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. వెంకటేశ్వర స్వామి వారి పంచి ఉంటుంది కదండి, ఆయనకి ధోతి మనకి గద్వాల్లో నేసి పంపిస్తారు, సేమ్ అదనమాట. ఆ డిజైన్లో వచ్చింది. సో ఇక్కడ టెంపుల్ బార్డర్ డిజైన్ ఇచ్చారు, ఇక్కడ కడ్డీ బార్డర్ ఇచ్చారు. మిడిల్ అంతా వీవింగ్ స్టైల్ అండి. బ్యూటిఫుల్ శారీస్. ఇవి నలిగిపోతాయని నేను ఓపెన్ చేయట్లేదు. మీరు కావాలనుకునేవారు పిక్ తీసుకోండి, డైరెక్ట్ స్టోర్కి రండి, పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చి ఆషు సిల్క్స్లో మామూలుగా వీళ్ళ స్టోర్ ప్రైస్ వచ్చి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు ఉంది. కానీ nagasree diaries చూసామని చెప్పండి, నా తరపు నుంచి మీకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు లెస్ ఉంటుంది. అంటే ఒక సెవెంటీ ఫైవ్ థౌజండ్కి మీకు ఈ శారీ వస్తుంది. అంటే హోల్సేల్ ధరలో మీకు ఈ చీర వస్తుంది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుందండి. వాహ్, పేస్టల్ కలర్, బ్యూటిఫుల్ శారీ, పూర్తిగా గోల్డ్ అండ్ సిల్వర్ శారీ. పెళ్లి కూతురికి తలంబ్రాల చీర కింద, అంటే మీరు కొనచ్చు, కాస్ట్లీ కొంటాను అనుకుంటే వెళ్ళొచ్చండి. ఇంకొకటి కూడా ఇవి టెస్ట్ చేసుకోవచ్చు జరీ. అంటే ఇప్పుడు మనం చెప్తూ ఉంటారు చూడండి, మీరు పాత కంచిపట్టు చీరలు ఇస్తే మేము తిరిగి రిటర్న్ ఇస్తామని, డబ్బులు ఇస్తామని చెప్తారు కదా, అవి ఇప్పటి చీరలో అయితే లేవు. కానీ మీరు ఆషు సిల్క్స్లో ఈ పట్టు చీరలు కొనుక్కుంటే మీకు రిటర్న్ వాల్యూ ఉంటుంది. అంటే ఎంతో కొంత ఈ వెండి ఈ సిల్వర్కి ఇందులో వాడిన వాటికి కొంత రిటర్న్ వాల్యూ అనేది ఉంటుంది. అంటే అంత బెస్ట్ క్వాలిటీ వాడతారు. ఇవన్నీ కూడా హోల్సేల్, అంటే ఇంచుమించు వన్ ల్యాక్ పైబడిన శారీసే అండి ఇవన్నీ కూడా. ఒక లక్ష ముప్పై వేల వరకు ఉంది sari, one lakh thirty thousand sari, pure కంచిపట్టు చీరలు. అయితే ఈ చీర ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా హోల్సేల్ ధరలు, అంటే ఫ్లాట్ ఫిఫ్టీ అనుకోండి ఒక మాటలో చెప్పాలంటే. ఇదెంత బాగుందో చూడండి, పేస్టల్ కలరు, ఏమైనా ఉందా అసలు చీర, బ్యూటిఫుల్ శారీ. ఆ పింక్ బార్డర్ కానీ, మిడిల్లో ఆ సిల్వర్ వీవింగ్ కానీ బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఇంకా నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు, అంత బాగున్నాయి. నేను రాగానే ఏంటంటే ఫస్ట్ చిన్నవి కాకుండా ఈ పెద్దవి చూపించడానికి గల కారణం ఏంటంటే చాలామంది అడిగారు. ఇది ఎంత బాగుందో చూడండి, వన్ ల్యాక్ పై వరకు ఉంటుంది. ఇది కూడా చెప్పేస్తారు, ఎందుకు ఇంకా ఆలస్యం, అంతే one lakh thirty thousand. Beautiful sari, అసలు మాటలు లేవు, అంత బాగుంది.
ఇవన్నీ మీకు అంటే nagasree diaries చూసే సబ్స్క్రైబర్లు మీ ఇక్కడికి వచ్చి నా పేరు చెప్పుకుంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది వస్తుంది. అంటే ఇంచుమించు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా దీన్ని తగ్గుతుంది. అంటే దగ్గర దగ్గరగా సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి మీకు ఈ శారీ వచ్చేస్తుందండి. చాలా మంచి ఆఫర్ నన్ను అడిగితే. అబ్బా ఇదెంత బాగుందో పెళ్లి కూతురు చీర, బ్యూటిఫుల్ శారీ అండి. ఈ లెహరియా డిజైన్లో మనకి సిల్వర్ వీవింగ్ చేస్తారు మొత్తం. బార్డర్ వచ్చి ఏంటంటే గోల్డ్ జరీ బార్డర్, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది. అసలు మామూలుగా లేవు చీరలు ఒక్కొక్కటి. ఇవన్నీ కూడా అంతేనండి, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఇది అంతే ఉంటుంది. ఇది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. ఈ pure two grams gold zari చీర nagasree diaries అని చెప్పి మీరు ఆషో సిల్క్స్లో తీసుకుంటే నా తరపు నుంచి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గుతుంది అనుకోండి. అంటే సిక్స్టీ థౌజండ్కి మీకు ఈ శారీ వచ్చేస్తుంది. అది ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లు మాత్రమే. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి ఆఫర్లు, బ్రాండెడ్ స్టోర్లు, బెస్ట్ క్వాలిటీలు నేను మీకు చూపించడం జరుగుతుంది. ఈసారి చాలా జాగ్రత్తగా వెళ్దామని నిర్ణయం తీసుకున్నాను. అన్నీ కూడా యూజ్ అయ్యేలాగా బెస్ట్ క్వాలిటీ చూపించాలనేదే నా ఆలోచన. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు నిరభ్యంతరంగా. లేదు స్టోర్ విజిట్ చేస్తారంటే చక్కగా చేయండి. ఇది వన్ ల్యాక్ పడుతుంది. మంచి పేస్టల్ కలర్ అండి, ఎంత బాగుందో చీర. ఇది మీకు ఇప్పుడు ఏంటంటే nagasree diaries తరపు నుంచి అన్నీ కూడా ఏదైనా తీసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గుతుంది. Pure two grams gold zari saris. Next ఇది, అబ్బా ఇది మామూలుగా లేదండి, ఎంత బాగుందో. పెళ్లి కూతురికి వెళ్ళొచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు, కానీ పెళ్లి కూతురికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బార్డర్ కంచి బార్డర్ ఇచ్చారు, మొత్తం గోల్డ్ జరీ మీనాకారి వీవింగ్ తోటి ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారి మా పంపించి మాట్లాడుకుని శారీ తీసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేయండి. ఆన్లైన్ ద్వారా కొనలేం కదా, పట్టు చీర చేతులతో ముట్టుకుని చూసుకోవాలి కదా. ఒకవేళ దూరం ఉన్నవారు, అబ్రాడ్లో అది ఉన్నవారు మీరు ధైర్యంగా చీరని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. మా మిడిల్లో ఏంటంటే లతా డిజైన్ స్టైల్ ఇచ్చారు, రెండు వైపులానేమో లైలాక్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ two grams Gold జరీతో తయారైన శారీస్ ఇవి. ఇది అంతే ఉంటుంది, నాకు తెలిసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఉంది, అంటే మీకు ఇంచుమించు సెవెంటీ థౌజండ్కి వస్తుంది. ఇంకా ఓపెన్ చేయట్లేదు అబ్బా, ఇదెంత బాగుందండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఆ మిడిల్ వీవింగ్ స్టైల్ కానీ, బార్డర్ కానీ, బార్డర్లో ఉన్న ఆ స్టైల్ వీవింగ్ కానీ ఎంత బాగుందో. మనకి pure two grams gold zari pure ఉంటుంది. ఇది మీరు టెస్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మళ్ళీ రిటర్న్ వాల్యూ ఉండే శారీస్ ఇవన్నీ కూడా. ఇది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ పడుతుంది. nagasree diaries తరపు నుంచి సిక్స్టీ థౌజండ్కి వస్తుంది.
నెక్స్ట్ నాకు ఈ శారీ చూసిన వెంటనే ఏది గుర్తొచ్చింది చెప్పనండి. ఈ స్టోర్ ఓపెనింగ్ రోజుని నేను పట్టు చీర ఇక్కడే తీసుకుని కట్టుకున్నాను, నాకు వీళ్ళే ప్రజెంట్ చేశారు. తర్వాత ఆ రోజు ఉమా స్టోర్ ఆమెదే కదా, తను కట్టుకున్నారు. దీనికి నెట్టెడ్ వర్క్ అలా సూపర్ అనమాట. ఇక చీర చాలా బాగుంది. ఇది చాలా అంటే చాలా బాగుందండి. స్కిన్ టోన్ బాగున్న వారు కట్టుకోవచ్చు. ఈ చీర ఎంత ఉందో చెప్తాను. ఇది కూడా వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఉంది. అంటే ఇవి ఆ ధర కాదు, nagasree diaries తరఫు నుంచి ఎన్ని పట్టు శారీ ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. అంటే అంత డిఫరెన్స్లో మీకు వస్తుంది, వైట్తో పోల్చుకున్నప్పుడు అంత డిఫరెన్స్లో వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మిడిల్లో అంతా కూడా ఏంటంటే సిల్వర్ వీవింగ్. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా two grams Gold జరీతోటి ప్యూర్ జరీ వస్తుందండి. నేను కలెక్షన్ వెరైటీస్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఎలాగో డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసే పర్చేజ్ చేస్తారు కాబట్టి చూసుకోండి. అన్నీ కూడా pastel colours. One lakh twenty thousand అండి. ఎంత బాగుందంటే ప్యూర్ జరీ, సింపుల్ అండ్ క్లాస్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే మరీ హడావిడిగా వద్దు, మాకు సింపుల్గా కావాలనుకునే వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయి. ప్లస్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్. ఇది కూడా అంతే వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అంతవరకు ఉంది. మీకు నా తరఫు నుంచి చెప్తాను కదా, ఏ చీరైనా మీరు తీసుకోండి, పట్టు చీర nagasree diaries చూసామని చెప్పండి. చక్కగా నా తరఫు నుంచి వచ్చే ట్వంటీ ట్వంటీ కాదు సారీ ఫిఫ్టీ పర్సెంట్ అలవాటు అయిపోయి టెన్ ట్వంటీ అంటున్నా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆల్మోస్ట్ తగ్గుతుంది. మీరు మార్కెట్లో తీసుకునే దానికంటే కూడా తగ్గుతుంది. ఇది చూడండి, గోల్డ్ కలర్ షేడ్లో వచ్చింది, మంచి కలర్. అలాగే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది ఇలా మొత్తం. ఇవన్నీ నలుగుతాయి కాబట్టి నేను ఇంకా ఓపెన్ చేయలేకపోతున్నా. మీకు నచ్చితే పిక్ తీసి పెట్టుకుని తర్వాత వీడియో కాల్లో చూస్తామని చెప్పండి, చక్కగా చూపిస్తారు కూడా. ఒకవేళ దూరంగా ఉన్నవారి గురించి నేను చెప్పేది, మిగిలిన వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Ashu Silks Emporium వచ్చి మనకి Kothapet వాసవి కాలనీలో ఉంది. అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకొక డిజైన్ కూడా చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ కదా. అసలు మామూలుగా బోర్డర్ కూడా చాలా బాగా వ్యూ చేశారు. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. ఇది మనకి ఎంతవరకు పడుతుందంటే నైంటీ థౌజండ్. ఇది మనం పోనీ పెళ్లి కూతురు కంటే కూడా ఇప్పుడు పెళ్లి కూతురు తల్లి అలా కూడా వెళ్ళొచ్చు. ఎంత బాగుందో శారీ. మనం కూడా కాస్ట్ చీర అనుకుంటే ఇప్పుడు నా తరపు నుంచి ఎలాగో ఫిఫ్టీ పర్సెంట్ అంటే నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ థౌజండ్కి మీకు ఈ శారీ వస్తుంది. Two grams gold zari.
ఇది మనం చూసేసాం కదా, ఇది కూడా చూసేసాం. తర్వాత నేను ఏంటంటే మీనాకారి వర్క్ కూడా ఒకసారి చూపించేస్తాను. మీనాకారి వర్క్ కూడా చూసుకోండి. ఇలా వస్తుంది శారీ. ఇది ఇంతకుముందు మనం చూసాము. నెక్స్ట్ శారీకి వెళ్దాం. మీనాకారీలు కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఏంటంటే ఒక సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మంచిగా పట్టు చీర కావాలనుకుంటే మీరు ఆ శారీస్ చక్కగా మీకు చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళినా పూజలకి వాటికి బాగుంటాయి. ఎప్పుడు తీసుకున్నా nagasree diaries చూసామని చెప్పండి, ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. ఇది కూడా చూడండి, మీనాకారి వర్క్ తోటి మిడిల్లో అంతా కూడా గోల్డ్ డిజైన్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. రెండు వైపులా చిన్న బార్డర్ అనమాట, మనకి పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్, మొత్తం మీనాకారి వీవింగ్. ఇది కూడా ఒకసారి రేటు చూసేద్దాం. ఇది నైంటీ థౌజండ్ ఉందండి. అంటే ఇంచుమించు ఫార్టీ ఫైవ్ థౌజండ్కి మీకు ఈ శారీ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. నెక్స్ట్కి వెళ్దాం. ఇది ఈ డిజైనే చాలా బాగుందండి, ఎంత బాగుందో డిజైన్ ఇది. ప్యూర్ మనకి two grams Gold జరీ మీద మీనాకారి వీవింగ్ చేశారు మొత్తం. అంటే ఎక్కువగా థ్రెడ్ పట్టు దారాలు వాడుతూ బార్డర్లో మీరు అబ్జర్వ్ చేయండి ఆ వీవింగ్ స్టైల్. అంటే బెనారసీ పట్టు స్టైల్, మన బెనారసీ పట్టు చీర వస్తుంది కదా, అది కంచి స్టా కంచి పట్టుతోటి వచ్చింది. వీవింగ్ స్టైల్ అంతా బెనారసీ పట్టు. ఇది కూడా మీకు అంతే సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఉంది. ఇది ఇంచుమించు మీరు కౌంట్ చేసుకోవచ్చు, అంటే థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ ఆ రేంజ్లో వస్తుంది. నా శారీ అయితే సేమ్ ఇదేనండి. ఇదే చీర నేను కట్టుకున్నాను, వీళ్ళ దగ్గర తీసుకున్నాను ఆషూ సిల్క్స్లో. వాళ్ళ ఓపెనింగ్ టూర్ కూడా కట్టుకున్నాను. మొత్తం మీనాకారి వీవింగ్, రెండు వైపులా పెద్ద బార్డర్, మిడిల్లో అంతా కూడా మొత్తం మీనాకారి వీవింగ్. బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ. ఇదైతే నిజంగా చాలా బాగుందండి. కట్టుకుంటే కూడా లైట్ వెయిట్ ఉంది. ఇప్పుడు చూసినప్పుడు మనకి ఇలా బరువుగా అనిపిస్తుంది, కానీ కట్టుకుంటే సాయంత్రం వరకు ఇక ఎక్కడ నేను నిజాంపేట నుంచి కొత్తపేటకు వచ్చాను షూటింగ్కి, ఈ చీరతోటి వేళ చేసి మళ్ళీ సిల్వర్ జ్యువెలరీ కూడా చేశాను. ఆ చేసి ఇంటికి వెళ్ళినా కూడా చీర నలిగిపోకుండా అలాగే ఉంది, అంత బాగుంది చీర. ఇది సెవెంటీ థౌజండ్ ఉంది, మీకు థర్టీ ఫైవ్ థౌజండ్కి వస్తుంది. నాకు ఆ రేటుకే ఇచ్చారు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ రెండు వైపులా అంటే పెద్ద బార్డర్ వచ్చింది, కింద నాకు కొంచెం పెద్ద బార్డరు రెండు వైపులా బాగా ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా సిల్వర్ మొత్తం చాలా చక్కగా వీవ్ చేస్తారు. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ వస్తాయి బ్లౌజులు. ఇది నైంటీ థౌజండ్ వరకు ఉంది. మనకి మీనాకారి వర్క్ తోటి వచ్చింది. Pure two grams gold zari.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. పెళ్లి కూతుర్లకి ఎంత బాగుంటాయంటే బంగారంతో తయారు చేసిన చీరలా ఉంటుందండి, అంత బాగుంటాయి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే దూరంగా ఉన్న వారి సంగతి నేను చెప్పేది. సెవెంటీ సిక్స్ థౌజండ్కి వస్తుంది, అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా కలిసి వస్తుంది కదా మీకు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందో చూద్దాం. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇలా మనకి పేస్టల్ కలర్స్లో క్లాసీ లుక్లో ఉన్న శారీస్ ఇక్కడ బాగా దొరుకుతాయి. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony. Nagasree Diaries చూసాము అని చెప్పి మీరు పర్చేస్ చేస్తే నా తరపు నుంచి చక్కటి డిస్కౌంట్ అనేది వస్తుంది కాబట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. డిస్కౌంట్ కాదు, వాళ్ళు మనకు ఒక మంచి ప్రైస్ ఇస్తారు. అంటే షోరూమ్ ప్రైస్ కాకుండా హోల్సేల్ ధర మనం ఫస్ట్ నుంచి మనం తీసుకుంటున్నాం కదా, మనకు అలా వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మీనాకారి వీవింగ్ తోటి వచ్చాయి. ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఈ బార్డర్లో ఉన్న వీవింగ్ చూడండి, మొత్తం ఇదంతా కూడా మీనాకారి వాడారు. లతా డిజైన్ స్టైల్ ఇచ్చారు. లోపలికి వెళ్తే మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అసలు గోల్డ్ జ్యువెలరీ వేసుకుని, ఒకవేళ పెళ్లి కూతురు కాకపోయినా పెళ్లి కూతురు మదర్, అత్తగారు అట్లాంటి వాళ్ళు కడితే అసలు చాలా బాగుంటుందండి. పోనీ వాళ్ళందరినీ వదిలేసినా మనకు కూడా తీసుకోవచ్చు. ఏదైనా అకేషన్కి మనం కట్టుకోవాలనుకుంటే గృహప్రవేశం అలా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా అవే చీరలు, మొత్తం ప్యూర్ వెరైటీ వస్తాయి. కొత్త స్టాక్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందండి. నేను వీడియో రిలీజ్ చేసిన తర్వాత మీరు ఎప్పుడో వారానికి అడిగితే ఇవి ఉండవు, తర్వాత మనం తిట్టుకోవద్దు. ఒకవేళ కావాలి అని అనుకుంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, చక్కగా పర్చేజ్ చేసుకోండి. లేదంటే ఒకవేళ ఆన్లైన్ ద్వారా కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా చూసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Ashu Silks Emporium ఇవాళ నేను కొత్తగా చెప్పక్కర్లేదు, మన సబ్స్క్రైబర్లలో సగం మందికి పైగా ఇక్కడ పర్చేజ్ చేశారు కాబట్టి మీకు క్వాలిటీ తెలుసు. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి, నేను Location అన్నీ కూడా ఇస్తాను. Thank you.